Kothapalle గురించి, Kothapalle sarpanch, ఆ Kothapalle జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు, ఆయన చేస్తుండే అవినీతి కార్యక్రమాలపైన ఒక చిన్న విన్నపం ఆ కొత్తపల్లెలో ఉండే ప్రజలకందరికీ. ఏంటంటే, ఈయన ఎక్కడ చూసినా ఈ Kothapalle sarpanch నేను ఇట్లా అభివృద్ధి చేస్తాడా, అక్కడ అభివృద్ధి చేస్తాడా అని ప్రతి చోటుకి పోయి టెంకాయలు కొట్టి ఒక వ్యాపారం పెట్టినాడు, టెంకాయలు కొట్టే వ్యాపారం. అది ఏంటంటే, ఈ మధ్యకాలంలో ఎక్కడైతే రోడ్లు లేవని ప్రజలు వచ్చి ఆయనకు విన్నవిస్తారో అక్కడ మాత్రం రోడ్లు వేయం. ఎవరైతే సంచి మూటలు తీసుకొచ్చి ఇస్తారో అక్కడ మాత్రం రోడ్లు వేస్తున్నాం. ఈ మధ్యకాలంలో అమృతానగర్లో ఎంత వరెస్ట్గా ఉందంటే అంత వరెస్ట్గా ఉంది. ఎక్కడే కానీ అడ్డ రోడ్లు లేవు, నిలువు రోడ్లు ఉన్నాయి. ఆ నిలువు రోడ్లన్నీ కూడా గత ప్రభుత్వంలో మా ఎమ్మెల్యే, ఎక్స్ ఎమ్మెల్యే ఆధ్వర్యంలో 34 రోడ్లు వేసినాం ఒకటేసారి. ఇప్పుడు అమృతానగర్లో చేసిన పాపాన బోలే. ఇప్పుడు ఎక్కడ డెవలప్ చేస్తున్నారు అని అంటే, కేవీఆర్ కాలనీలో ఒక ఏరియాలో ఇక్కడ రోడ్లే, ఇది రోడ్డు వేసినారు, ఇల్లే లేవు. ఇల్లు లేని చోట రోడ్డు, ఇల్లు లేని చోట రోడ్డు ఎందుకు వేసినారు? డబ్బుల కోసం. ఒక్కొక్క ఫ్లాట్ ఓనరు 20,000, 30,000, 40,000 ఇంటి ఓనరు ఇస్తే అక్కడ 15, 20, 30 ఫ్లాట్లు ఉంటే ఆ డబ్బులు తీసుకొని రోడ్లు వేస్తున్నారు. ఎవరు? ఈ sarpanch. ఎవిడెన్స్ ఉంది నా దగ్గర. దీనికి ఎవరికెవరికి భాగాలు? కూటమి ప్రభుత్వంలో ఎవరికెవరికి భాగాలు ఉన్నాయి దీంట్లో? ఒక కేవీఆర్ కాలనీనే కాదు, డాక్టర్స్ కాలనీకి పోయే రూట్లో ఇంకొక చోట, అక్కడ కూడా ఇదే తందానే. ఎక్కడే కానీ ఇక్కడ మూడు ఇండ్లు ఉన్నాయి. ఈ మూడిండ్లు పోతే మిగతా ఎన్ని ఫ్లాట్లు. ఎందుకు వేసినావు రోడ్డు ఈడ? అమృతానగర్లో దోమలు ఉన్నాయి విపరీతంగా, ఈ నీళ్లు పోవడంలే, మురికి కుంపలాగా ఉన్నాయి, చాలా ఇబ్బంది పడుతున్నామని ప్రజలు విన్నవించుకుంటేనే రోజు పేపర్లకు వస్తున్నా కూడా అక్కడ వేసేది లేదు. ఎందుకు వేయవు? ఇక్కడ వేస్తాం. ఎందుకు? ఇక్కడ కూడా ఎవరైతే డబ్బులు ఇస్తారో, ఎన్నో మట్టి రోడ్లు ఉన్నాయి Kothapalle పంచాయతీలో, అన్ని చోట్ల వేయడంలే.
పెద్ద పెద్ద షావుకారులు ఉండే ఏరియాలో కూడా మట్టి రోడ్లు ఉన్నాయి, అక్కడ వేయడంలే. ఎక్కడైతే డబ్బులు ఇస్తారో, నీకు మూటలు ఇస్తారో అక్కడ మాత్రమే రోడ్లు వేస్తున్నారు ఈ సర్పంచ్. ఈ దీంతో ఎవరికెవరికి భాగాలు ఉన్నాయి? ఎందుకు మీరు వేయనిస్తున్నారు ఎమ్మెల్యే గారు? ఇది మీకు కానరాలేదా మీ సర్పంచ్ చేసే దందా? అట్లనే ఈ మధ్యకాలంలో ఒక అపార్ట్మెంట్ కడుతున్నారు. ఇది చెప్తే ప్రజలు కూడా ఆశ్చర్యపోతారు. ఒక ట్యాప్ కనెక్షన్కు 10 లక్షలు అడిగినారు డిమాండ్. ఒక ట్యాప్ కనెక్షన్కు 10 లక్షలు నమ్మశక్యంగా ఉండదు, అయినా నిజం. నా దగ్గర ఎవిడెన్స్ ఉంది, విత్ ఎవిడెన్స్తో మాట్లాడుతాండా, వినిపిస్తా. వరదరాజుల రెడ్డి గారికి వినిపించాలనా, సర్పంచ్కి వినిపించాలనా, ముగ్గురు ఎమ్మెల్యే గారులకి వినిపించాలనా, ఈ ముగ్గురికైనా వినిపిస్తా. వినిపిస్తే సర్పంచ్తో రాజీనామా చేస్తారా? వినిపించకపోతే నా పదవికి నేను రాజీనామా చేస్తా. నా వైస్ చైర్మన్ పదవికి, కౌన్సిలర్ పదవికి కూడా రాజీనామా చేస్తా. ఇది ఛాలెంజ్. ముగ్గురు ఎమ్మెల్యేలు ఆలోచన చేయండి, మీ సర్పంచ్ చేస్తుండే దందాలన్నీ. ఇంకొకటి దాంట్లోనే ఒక 10 లక్షల రూపాయలు ఒక ట్యాప్ కనెక్షన్కు తీసుకున్నాడు. వాళ్ళు 2 తీసుకున్నారు, ఒకదాని బదులు 2. 2 తీసుకుంటే 6 లక్షలు ఇచ్చి 2 తీసుకున్నారు. అయ్యా మేము చెప్పింది ఒకదానికి 6 లక్షలు, 2 దానికైతే 10 లక్షలు అని చెప్పినారు. ఫైనల్గా వాళ్ళు ఆ బిల్డర్ పాపం ఏమి చేసేది లేక సర్పంచ్తో ఎందుకు ఈ తకరార్లు అనే ఆలోచనతో మళ్ళా 4 లక్షలు ఇచ్చినారు. మొత్తం 10 లక్షలు ఇచ్చి 2 ట్యాప్ కనెక్షన్లు తీసుకున్నారు. మైదుకూరు రోడ్డు విస్తరణ అంటున్నారు. ఎవరి కోసం విస్తరణ చేస్తున్నావు? నీకోసం. నిన్న మళ్ళీ అధికారుల మీద ప్రెస్ మీట్ పెడతావు. ఎవరైతే డబ్బులు ఇచ్చినారో నీకు వాళ్ళవి కొట్టలే, ఎవరి అయితే డబ్బులు ఇవ్వలేదో వాళ్ళవి కొట్టినావు. కోట్ల ఒక్కొక్క సెంటు కోటి రూపాయలు విలువ చేసే స్థలాలు. నీకు డబ్బులు ముట్టితే ఒక రకము, డబ్బులు ముట్టకపోతే ఒక రకము. ఎందుకు నిలబెట్టినారు అధికారులు? నువ్వు నిలబెట్టలే, అధికారులు వచ్చి నిలబెట్టినారు. దందుకుంటున్నారు ఎక్కడ పడితే అక్కడ. నువ్వేం చేస్తున్నారు ఎమ్మెల్యే గారు? దందుకుంటుంటే చూస్తా ఊరికున్నారా మీరు? నేను చెప్పిన దాంట్లో వాస్తవం లేకపోతే ఛాలెంజ్ ఇది. వాస్తవం ఉంది కాబట్టి ఎవిడెన్స్తో మాట్లాడుతా ఉన్నా నేను. మీ అందరికీ బాగాలే దీంతో.
1,25,00,000 విలువ చేసే ఒక డ్రైన్ తెచ్చి పెద్ద డెవలప్ చేస్తున్నామనే ఫీల్డ్లో మాట్లాడుతున్నారు. అది కూడా వితౌట్ టెండర్ ఇప్పించినావు. స్ప్లిట్ చేసి ఒక వర్కును 25 స్ప్లిట్ చేసినావు. 1,25,00,000 విలువ చేసే వర్క్ 25గా డివైడ్ చేసి ఇచ్చినావు. దీనిపైన కూడా పిటిషన్ ఇవ్వబోతున్నా నేను. ఎట్లా స్ప్లిట్ చేస్తారు అన్ని? ఒకే నేచర్ ఆఫ్ వర్క్, ఒకే వర్క్ 25 స్ప్లిట్ చేసినారు. ఎట్లా ఇస్తారు? టెండర్ పిలిచాలా? ఇది ఆన్లైన్ టెండర్ పిలిచాలా? పిలిచకోకుండా నామినేషన్ కింద ఆ సర్పంచ్కు నువ్వు కట్టబెట్టినావు. కట్టబెట్టిన దానికి ఎంత ముట్టింది మీకు? నీతి గురించి ఎప్పుడు నీతి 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 చెప్తావు. ఇదన్నీ ఏంటి? అవినీతి కాదా? మీకు తెలియదా ఇదంతా? మీరు మాత్రం ప్రెస్ జోలికి వచ్చే, ప్రెస్ ముందుకు వచ్చేటప్పుడు నీతి నిజాయితీ చెప్తారు. ఈ లోపల చేసేటి ఎవరికి కాని రావు అనుకుంటున్నారు పెద్ద ఆయన? అన్నీ తెలుసు అందరికీ. 1,25,00,000 విలువ చేసే వర్కు నామినేషన్ కింద 25గా స్ప్లిట్ చేసి ఇయ్యచ్చా పెద్ద ఆయన? ఎవరికి ముట్టింది దీంతో డబ్బులు? కాబట్టి ఇటువంటి అన్ని గమనించాలా. గమనించి అమృతానగర్లో ఉండే ప్రజలకు కానీ, ప్రకాష్ నగర్లో ఉండే ప్రజలకు కానీ, మీనాపురంలో ఉండే ప్రజలకు కానీ, స్లమ్స్లలో వివేకానంద నగర్లో ఉండే ప్రజలకు కానీ, ఈ కొత్తపల్లె పంచాయతీలో ఉండే ప్రజలందరికీ ఒక విన్నపం. మీరు కూడా డబ్బుల సంచులు తీసుకొని శివచంద్రారెడ్డి sarpanch దగ్గరికి పోతేనే మీకు రోడ్లు వస్తాయి. లేకుంటే మీ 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 రోడ్లన్నీ మురికి కుంపల్లాగానే ఉంటాయి. ఎక్కడైతే డబ్బులు ఇస్తున్నారో అక్కడనే రోడ్లు వేస్తున్నారు. నేను చూపించింది వాస్తవం. ఒక 3 ఇండ్లు ఉంటే మిగతా అన్ని ఖాళీ స్థలాలు. ఇక్కడ వేయాలనా? అమృతానగర్లో అన్ని ఇల్లులే, అక్కడ వేయి, అక్కడ వేయం డబ్బులు సంచులు. ఏందో నీతి మాటలు చెప్తాడు అన్న sarpanch గారు. అన్ని నీతి మాటలే, చేసేదన్నీ ఇట్లాంటి.